అందరికీ నమస్కారం, prajasneham ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు రావడానికి కారణం అంటే ఎలక్షన్ రిజల్ట్స్ ముందు కూడా ఒక వీడియో చేసుకున్నాం. అలానే ఎలక్షన్ రిజల్ట్ తర్వాత అసలు జనసేనకి ఎన్ని సీట్లు వచ్చాయి, ఎక్కడెక్కడ బలంగా పోటీ చేసింది, ఎక్కడెక్కడ బలంగా ఓట్లు సాధించింది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా చూసుకుంటే జనసేన గెలిచిన సీట్లు రెండు, అందులో ఒకటి మున్సిపల్ వార్డులోను, ఇంకొకటి కార్పొరేషన్లో డివిజన్ డివిజన్ కూడా గెలిచింది. ముందుగా మున్సిపల్ వార్డు నేరేడుచెల్ల మున్సిపాలిటీ పద్నాలుగో వార్డులో అరవై ఓట్ల మెజార్టీతో జనసేన అభ్యర్థి ఆరుమూరి విజయలక్ష్మి గారు గెలుపొందారు. అలానే మంచిర్యాల మున్సిపల్ కార్పొరేషన్లో ముప్పై నాలుగు డివిజన్లో ముప్పై ఒక్క ఓట్ల మెజార్టీతో కార్పొరేటర్గా అగ్గు సాగర్ గారు గెలుపొందారు. ఈ రెండు విజయాలు జనసేన తెలంగాణలో బలపడడానికి బలమైన సంకేతాన్ని ఇస్తాయి. ఇవి ఒక తొలి మెట్టులాగా భావించాలి. ఎందుకంటే మొట్టమొదటిసారిగా మున్సిపల్లో పోటీ చేసింది జనసేన. రాబోయే ఇంతకుముందు సర్పంచ్గా కూడా ఒక సర్పంచ్ గెలుచుకున్నారు, ఇప్పుడు మున్సిపల్లో ఇద్దరు గెలుచుకున్నారు. రాబోయే ఎంపీటీసీ, జడ్పీటీసీ కానీ అన్నిటికంటే ముఖ్యంగా ఉండేది జీహెచ్ఎంసీ. ఇంక రాబోయే రెండు నెలల్లో జీహెచ్ఎంసీ కూడా స్టార్ట్ అవుతుంది. జీహెచ్ఎంసీ ఇప్పుడు మూడు మూడు డివిజన్లుగా చేశారు. అంటే మొత్తం మూడు వందల డివిజన్లు, అందులో మూడు పార్ట్లుగా ఉన్నాయి. అందులో ఖచ్చితంగా ఎన్నో కొన్ని డివిజన్లు ఖచ్చితంగా గెలుచుకుంటుంది. దాంతోపాటు బీజేపీతో పొత్తుంటే మాత్రం ఖచ్చితంగా ఒక రెండు చోట్ల అయితే మేయర్ పదవిని అయితే సొంతం చేసుకునే అవకాశం ఉంది బీజేపీ జనసేన కూటమి. మరి ఇంకా ఎక్కడెక్కడ బలంగా ఉందో కూడా చూ చూపించే ప్రయత్నం చేస్తాను. చాలా చోట్ల సెకండ్ ప్లేస్లో జనసేన ఉంది. చాలా చోట్ల బీఆర్ఎస్ బీజేపీ కంటే కూడా ఎక్కువ ఓట్లు సాధించింది. అవి కూడా మీకు ఈ వీడియోలో స్క్రీన్ స్క్రీన్ షాట్ రూపంలో మీకు చూపిస్తాను, చూపించే ప్రయత్నం కూడా చేస్తాను. చోట్ల జనసేన వల్ల బీజేపీ కొన్ని కార్పొరేటర్లు అంటే కొన్ని మున్సిపల్ కార్పొరేషన్లు కోల్పోవాల్సి వచ్చింది. అవి కూడా కొన్ని చూద్దాం. మెయిన్ హఫీజాబాద్లో బాగా జనసేన వల్ల బీజేపీ ఇబ్బంది పడింది. అదేంటంటే ఆరో వార్డు చూసుకుంటే జనసేనకి ఎనభై ఎనిమిది ఓట్లు వచ్చాయి. ఇక్కడ బీజేపీ అభ్యర్థికి రెండు వందల పదహారు ఓట్లు వచ్చాయి. బీఆర్ఎస్ గెలిచింది ఇక్కడ రెండు వందల అరవై నాలుగు వచ్చాయి. అంటే ఆ ఎనభై ఎనిమిది అంటే జనసేన బీజేపీ కలిపి పోటీ చేసింటే ఖచ్చితంగా ఈ వార్డు గెలుచుకునేది. అదే హఫీజాబాద్లో ఏడో వార్డు కూడా సేమ్ అలానే జరిగింది. జనసేనకి మమతా గుండా గారు డెబ్బై ఏడు ఓట్లు సాధించారు. ఇక్కడ బీజేపీ అభ్యర్థి చెప్పా కావ్య గారు నూట పదిహేడు ఓట్లు సాధిస్తే బిఏ బీఆర్ఎస్ అభ్యర్థి ఇక్కడ కూడా గెలిచారు రెండు వందల ఇరవై మూడు ఓట్లతో. ఈ రెండు అంటే జనసేన బీజేపీ కలిపి పోటీ చేసి ఉంటే ఈ వార్డు కూడా ఖచ్చితంగా గెలిచేది. అలానే వార్డు ఎనిమిది డెబ్బై ఎనిమిది ఓట్లు వచ్చాయి, బీజేపీకి తొంభై ఆరు వచ్చాయి. అలానే ఇరవయో వార్డులో కూడా అలానే వచ్చాయి, జనసేనకి నూట పంతొమ్మిది వచ్చాయి, ఇక్కడ బీజేపీకి రెండు నూట యాభై ఎనిమిది వచ్చాయి.
ఇలా జనసేన వల్ల బీజేపీ కోల్పోయిన మొత్తం తెలంగాణ మొత్తం చూసుకుంటే ముప్పై మూడు వార్డులు కేవలం జనసేన వల్ల బీజేపీ కోల్పోయింది. అలానే కరీంనగర్లో ఒక డివిజన్లో బీజేపీ గెలిచింది. అందులో వెయ్యి ఓట్లు పైగా బీజేపీ సాధిస్తే ఎనిమిది వందల ఓట్లకు పైగా రెండో స్థానంలో జనసేన ఉంది. సో దీన్ని బట్టి కరెక్ట్గా అర్థం ఏంటంటే జనసేన బీజేపీ ఖచ్చితంగా కలిసి వెళ్తే మాత్రం తెలంగాణలో మంచి రిజల్ట్ సాధిస్తాయి. మరి కాస్త బీజేపీ పెద్దలు కూడా దీనిపై ఆలోచించి వారు కూడా ఇగోకు పోకుండా ఎలక్షన్ ఫలితాన్ని మొత్తంగా విశ్లేషించి రా రానున్న జిహెచ్ఎంసీలో కానీ ఎంపీటీసీ జడ్పీటీసీలో కానీ ఖచ్చితంగా జనసేన బీజేపీ కలిసి పోటీ చేసే విధంగా ముందుగానే చర్యలు తీసుకుని అటు పవన్ కళ్యాణ్ గారు కానీ ఇటుపక్క బీజేపీ పెద్దలు కలిసి కలిసికట్టుగా ముందుగానే ప్రణాళిక రచించుకొని పోటీ చేస్తే మాత్రం ఖచ్చితంగా మెరుగైన ఫలితాలు సాధిస్తారు. రెండు పార్టీలు కూడా చాలా బలంగా ఉన్నాయి. బీజేపీ ఎప్పటి నుంచో ఉన్నప్పటికీ జనసేన కొత్తగా స్టార్ట్ అయినప్పుడు కూడా జనసేన కూడా కొన్ని చాలా చోట్ల బాగా ఓట్లు సాధించింది. కాబట్టి ఒకసారి కూ కూర్చొని ఆలోచిస్తే అంతా మంచిగా జరుగుతుంది. ఇంకా గెలిచిన రెండు చోట్ల పరిస్థితి ఎలా అంటే, ఒకటి అప్పట్లో పవన్ కళ్యాణ్ గారు గిరిజన తండాలో ఒక బోరు వేయించారు, దాని దగ్గరలో ఉన్న వార్డే గెలిచారు జనసేన. అలానే ఇంకోటి చూసుకుంటే కోదాడ, నల్గొండ జిల్లా కోదాడ దగ్గరలో ఉన్న ఇంకో వార్డు గెలిచారు. ఆ వార్డు కూడా నల్గొండ ఫ్లోరైడ్ సమస్యని లేవనెత్తింది పవన్ కళ్యాణ్ గారు. సో జనాలకు మంచి చేస్తే ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటారు, అది ఆంధ్ర అయినా తెలంగాణ అయినా. మిగతా రాజకీయ పార్టీలు కూడా పవన్ కళ్యాణ్ గారిని ఫాలో అవ్వాలి. ఆయన ఆయన గెలిచిన రెండు ప్లేసులు కూడా ఆయన గత వరకు గత గతంలో చేసిన మంచి వల్లే ఆ రెండు ప్లేసులు కూడా గెలవడం జరిగింది. మున్ముందు ఇంకా స్థానాలు గెలుచుకోవాలని మరీ మరీ కోరుకున్నాం. వీడియో లైక్ నచ్చితే లైక్ చేయండి, ఛానల్ మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.